గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారం రాగానే ప్రశ్నించాడని ఎమ్మెల్యే గారు రాచమల్ చేస్తున్న అరాచకరాలను ప్రజలు తెలిపారని ఆయన చేస్తున్న ఇసుక దోపిడీ అయితే మట్ట అయితే గ్యామ్లింగ్ అయితే పోయితో జరుగుతున్న ఈయన చేస్తున్న అరాచక్రాన్ని ప్రజలకు ఎత్తి చూపారని కక్షతో నంగం సుబ్బయ్య అనే వ్యక్తిని తెలుగుదేశం పార్టీకి నాయకుడిని అత్యంత కిరాతంగా పట్టపగులు దగ్గర దగ్గర డెబ్బై నుంచి వంద మంది చూస్తుండగానే అతి కిరాకంగా హత్య చేయడం జరిగింది ఈరోజు ప్రొద్దుటూరులో ఎంతమంది బీసీలు రాజకీయంగా భయపడడానికి కారణం ఏమంటే బీసీ అనేవాడు ముందుకు వస్తున్నారంటే అతన్ని హత్య చేయడము ఆ బీసీలను రాజకీయంగా పైకి రాకుండా చేయాలనే ఉద్దేశం చాలా మంది రాజకీయంగా భయపెట్టి వాళ్ళు తొక్కువేయాలనే ఉద్దేశంలో భాగంగానే ధనం హత్య జరిగిందని మేము అనుకుంటున్నాం కానీ నందం సుబ్బయ్య అనే వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ ఉండే ఇన్ఛార్జి మాజీ ఇన్చార్జ్ గారు ప్రవీణ్ కుమార్ రెడ్డి కన్నా ముందు మన ఎమ్మెల్యే గారు వరదాడి గారి కింద చాలా రోజులు కలిసి పనిచేయడం జరిగింది పార్టీకి ఆ రోజు నందన్ సుబ్బయ్య హత్య జరిగిన తర్వాత ఇన్ఛార్జి గారికి ఎంత బాధ్యత ఉందో పొద్దుటోలు పనిచేసే పార్టీ కార్యకర్తలకు ఇక్కడ అతంతా కలిసి పనిచేసిన లింగాడు గారు అయితే ఏమి వరదాడి గారైతే అందరికీ బాధ్యత ఉంది అందరూ ఆ రోజు స్పందించడం జరిగింది కూడా కానీ మేము ఒకటే అడుగుతున్నాం నందం సుబ్బయ్య గారి కేసును సిబిఐకి ఫస్ట్ నుంచి డిమాండ్ ఇది పొద్దున్న నాయకుల డిమాండ్ కాదు పార్టీ డిమాండు నారా లోకేష్ గారి డిమాండు ఇక్కడ ఉన్న నాయకులందరి డిమాండు కానీ ఆ డిమాండ్ విషయంలో ఈరోజు నందం అభ్యా అపరాజిత గారి విషయంలో ప్రెస్ మీట్ పెట్టిన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి ఓ విషయం తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే మాటలు చెప్పే వాళ్ళు వేరుంటారు పని చేసి పెట్టే వాళ్ళు వేరుంటారు ఎమ్మెల్యే గారు ఆల్రెడీ ఈ ఎల ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు మనం అపరాధి గారు కంప్లైంట్ పెట్టిన విషయంలో అసలే దోషులను అరెస్ట్ చేయడం లేదు అసలే దోషులను కేసులో చేర్చడం లేదనేసి హైకోర్టు తిరగడం జరిగింది ఢిల్లీ బీసీ దానికి వెళ్ళడం జరిగింది ఇవన్నీ విషయాలు ఆల్రెడీ ఆటోమేటిక్గా జరుగుతూనే ఉన్నాయి ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎమ్మెల్యే గారు ఆల్రెడీ సిబిఐకి ఎంక్వైరీకి అప్ప మన పార్టీ పెద్దలతో కూడా మాట్లాడుతూనే ఉన్నారు జరుగుతూనే ఉంది అపాధి జరుగుతూనే ఉంది మనం అదే పనిగా ప్రెస్ మీట్ పెట్టి పార్టీకి నేనే ఏదో చేస్తున్నాను నేనే బీసీలకు ఏదో అండగా ఉన్నాను అనే భ్రమ కలిగించాలని పద్ధతులు మానుకోవాలని ఒక విధంగా చెప్తున్నాం అది కాకుండా అప్ అపరాధిత గారిని పార్టీ మూడు నాలుగు సూర్లు పొద్దుటూడికి వెళ్ళి ప్రచారంలో పాల్గొనని చెప్పింది అప అపరాధి గారు పా ప్రచారంలో పాల్గొనే పాల్గొనకోకుండా ఎవరు ఆపారో అది ఇంకా ఎవరు ఆపగలరో ఆమెను అది నీకే తెలియాల ఈ ఎన్నికలు చావా బతుక రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే కన్నా తెలుగుదేశం పార్టీ రావాల బతికించాలంట మనం బాధపడిన కార్యకర్తలు అయితే పా పానాలు పోగొట్టుకున్న వాళ్ళ వాళ్ళ బంధువులు అయితే కలిసికట్టుగా కండవాళ్ళు వేసుకుని ప్రజలకు వెళ్ళి ఓట్లు సంపాదించి బాధ్యత తీసుకోవాలి పార్టీ వాళ్ళకి ఎంత ఇంపార్టెంట్ ఇస్తుందో మన కోసం పార్టీ కోసం ప్రాణాలు పోగొట్టుకున్న కార్యకర్తలు వాళ్ళ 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 భార్యలైతే ఏమి వాళ్ళ తల్లులైతే ఏమి వాళ్ళ బిడ్డలైతే ఏమి ఎక్కడ మీటింగ్ పెట్టాం మహానాడుకు లెక్క తీసిపోయి మహానాడులో మనకు జరిగిన సమస్యను కూడా ప్రజలు వివరించడం జరిగింది అంత ఎంత ప్రిపేర్ చేస్తున్నామో కానీ ఈ రోజు ప్రజల్లో ఎన్నికలు జరుగుతుంటే ఎందుకు ఎన్నికల ప్రచారం రాకుండా ఆగిందో ఆ విషయం కూడా మీరే చెప్పాలి అదొకటి అప్రజా అపరాజిత గారి విషయంలో పార్టీ దగ్గర దగ్గర పార్టీ ఫండ్ అయితే ఏమి మన నాయకులు లోకల్ నాయకులు అయితే దగ్గర దగ్గర నలభై నుంచి యాభై లక్షల రూపాయలు అమౌంట్ ఇచ్చారు ఆ అమౌంట్లో కూడా నువ్వెంత భాగం నిగ్గర పెట్టుకొని ఆ భాగం పార్టీకి పని చేయకుండా ఆపుతున్నావో అది కూడా సమాధానం నువ్వే చెప్పాలా ఇంకో విషయం కూడా చెప్పాలా ఇదే ఎన్నికలలో నువ్వు కోటం గ్రామంలో ప్రవీణ్ కుమార్ రెడ్డి మనుషులు డబ్బులు పంచారా లేదా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి వారి దగ్గర రక్త సంబంధికులు రాత్రి రేపు ఎలక్షన్ అనగా రెండు రోజులు ఎలక్షన్ అనగా ముప్పై లక్షన్ లక్క ముట్టిందా లేదా వైసీపీ వైసీపీ నాయకుల దగ్గర నుంచి అది కూడా కరాకనే చెప్పాలా నువ్వు ఏ పార్టీకి పనిచేసినావు నువ్వు ఏ పార్టీ పనిచేసినావు నువ్వు ఏ పార్టీని ఓడియాలని చూసినావు ఇప్పుడు మన ఏ పార్టీకి నువ్వు ఉత్తాసలుపుతున్నావు అంటే ఓడించాలా వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించాలని లాస్ట్ ఎన్నికల్లో పనిచేసినావు ఈ రోజు అధికారం వచ్చింది కదా అనేసి నేను మనగడలో ఉండాలనే ఉద్దేశంతో మాలాంటి బీసీలు అడ్డం పెట్టుకొని ఏదో విషయంలో బయటికి రావాలా నేను నేను పార్టీలో ఉన్నా నేను ప్రముఖంగా కంప రావాల ఉద్దేశంతో మా బీసీలు అడ్డం పెట్టుకొని మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి పెట్టడము బీసీలకు ఏం చేశాను కూడా అడుగుతున్నాను ఇన్ఛార్జ్ కొన్ని బీసీలకు ఏం చేశాను కూడా చెప్తాను నేను కాబట్టి దయచేసి ఇటాటి ఇట ఇట్లా ఇట్లా నేను పబ్లిక్ లో కంప అనే అనే విధంగా మా బీసీలకు ఇబ్బంది పెట్టుకోకుండా మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి దీనిలో ఇది రాజకీయ పరంగా వాడుకోకుండా నువ్వు ఏదో నిజంగా పార్టీకి చేయాలనుకుంటే గన నువ్వు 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 ముందు ఏం చేస్తావు ఎన్నికల తర్వాత ఏం చేస్తావో నీ మనశ్శాంతిగా వదిలేస్తాం నువ్వు అది కాకుండా నువ్వు విషయం చెప్పాల అధికారులకు ఫోన్లు చేసి అధికారులు నా మాట ఎన్నుకోకుంటే నాకు లోకేష్ గారు ముఖ్యము నేను లోకేష్ గారికి చెప్పి మీ ఉద్యోగాలు నేను మీరు ఇక్కడ పనిచేసానికి అర్హులు మీరు ఇక్కడ లేకుండా చేస్తా అనేసి నువ్వు అందరినీ బెదిరించడం జరుగుతుంది లోకేష్ గారికి మచ్చ తేవడం జరుగుతుంది కాబట్టి మీరు ఇది కూడా ఒకసారి గమనించుకొని మీరు లోకేష్ గారి పేరు మీద ప్రజలలో చులకన భావం చేసే విధంగా మీరు ప్రవర్తించినా మీరు మాట్లాడినా కానీ పార్టీకి డ్యామేజ్ అవుతుంది కాబట్టి ఆ పద్ధతి కూడా మార్చుకోవాలని ఇక్కడ స్థానికంగా ప్రజలు ఎన్నుకున్నారు భారీ మెజార్టీలో గెలిపించారు ఎమ్మెల్యే గారిని వరదాడి గారికి ఏమైనా సమస్య వచ్చి వరదాడి గారి దగ్గరికి వస్తారు ఆయన పార్టీ పెద్దలకు చెప్పి ఆ సమస్యలు ఏమైనా తీర్చే బాధ్యత ఆయన తీసుకుంటారు కాబట్టి అన్ని దాంతో నువ్వు దూరంగా ఉండే మంచిదని మరొకసారి కోరుకుంటున్నాం ఈ సమస్యలు ఎందుకంటే నా పొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ క్యాటర్ అయితే ఏమి నాయకులు అయితే జీర్ణించగలనే విషయం ఈ విషయం ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం చేసి నేనే తెలుగుదేశం పార్టీలో ఉన్నా నేనే ఉన్నాను నన్ను అన్ని నాతోనే జరగాల నేను లోకేష్ గారితో దగ్గరలో ఉన్నాను అనేసి పెట్టి మబ్బే పెట్టే పద్ధతిలో ప్రవర్తిస్తున్నారు కాబట్టి మేము ఒకటే మాట చెప్పాలనుకుంటున్నాము ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్న జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అందరూ సీనియర్ నాయకులు అయితే ప్రజెంట్ గెలిచే ఎమ్మెల్యేలు అయితే ఇన్ఛార్జ్లు అయితే అందరూ కలిసికట్టుగా ఒక వారం పది రోజుల్లో లోకేష్ గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కలిసి ఇక్కడ జరిగిన రా మన మన కడప జిల్లాకు అంటే కమలాపురం కానీ ప్రొద్దుటూరు కానీ నష్టం చేసిన విషయంలో మాత్రం అన్ని విషయాలు వివరించాలా అన్ని ప్రూఫ్స్ తీసుకుపోయి అధిష్టానం తెలపాలని వారం పది రోజులు అపాయింట్మెంట్ పెట్టుకోవడం జరిగింది మీరు ఇట్లే ప్రవతిస్తా ప్రజలు అంగ చులకన భావం వస్తుంది కాబట్టి దయచేసి డ్రామాలు ఆపాలని కోరుకుంటున్నాం